Hi, hello, welcome back to my channel Minni Collections. Mini కలెక్షన్స్లో మళ్ళీ మంచి కలెక్షన్స్ అయితే వచ్చాయండి. అలాగే ఇవాళ వీడియో వచ్చేసి మేకింగ్ ఐటమ్స్ ఉన్నాయి, మేకింగ్ చేయించిన ఐటమ్స్ ఉన్నాయి, ప్లస్ రా మెటీరియల్ కూడా చూపిస్తానండి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి జంపరింగ్స్ అండి. జంపరింగ్స్ 3 mm సైజ్ అనమాట. జంపరింగ్స్ మీరు లాకెట్ మేకింగ్కి కానీ యూస్ చేసుకోవచ్చు, లేదా లాకెట్కి కింద మనం beads యాడ్ చేస్తాం కదా, వీటికి beads జంపరింగ్స్ అయితే అవసరం అవుతాయి అనమాట. ఇవి జంపరింగ్స్ అండి, 3 mm సైజ్ జంపరింగ్స్ ఇలా ఉంటాయి. మంచి క్వాలిటీ అండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది మీకు ప్యాకెట్ వచ్చేసి 25 రూపీస్ పడుతుందండి. ప్యాకెట్ 25 రూపీస్ పడుతుందండి ప్యాకెట్. ఇందులో బిగ్ సైజ్ ఉన్నాయండి, అవి స్టాక్ అయిపోయాయి. ఇవైతే రీస్టాక్ చేయించాము. ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జంపరింగ్స్ అండి, 3 mm సైజు. లాకెట్ మేకింగ్కి యూజ్ అవుతాయండి, గుట్ట పూసలు వేసుకోవడానికి. ఇలా లాకెట్, ఇలా మనం లాకెట్ కానీ ఏదైనా సరే మేకింగ్ చేయించుకోవడానికి ఇలా గుట్ట పూసలు యాడ్ చేసుకోవడానికి జంపరింగ్స్ అయితే అవసరం అవుతాయి అనమాట. ఇది జంపరింగ్స్ అండి, సేమ్ ఇలానే జంపరింగ్స్ దానికి యాడ్ చేసేసి ఇలా ఇక్కడ రింగ్ ఉంటుంది కదా, ఆ రింగుకి అనేది అటాచ్ చేసేయడం. ఓకేనా? ఇవి జంపరింగ్స్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది 3 mm సైజ్ అండి, 3 mm సైజు. ఇలా స్క్రీన్ షాట్ తీసేది. బిలో 500 బిల్ చేస్తే అయితే 80 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. ప్లస్ 500 ప్లస్ బిల్ చేస్తే 60 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది. ఇది లాకెట్ చూపించాం కదండి, లాకెట్తో పాటు టోటల్గా ఇది సెట్ మేకింగ్ చేయించామన్నమాట. వీటికి వచ్చేసి 3 mm సైజు పర్ల్స్ అండి, షుగర్ beads. షుగర్ బీడ్స్లో ఇది 2 mm సైజు షుగర్ beads అండి. ఇవి 2 mm సైజు షుగర్ beads అండి. షుగర్ beads 5 లైన్స్ ఇలా మేకింగ్ చేయించామండి. 5 లైన్స్ ఇవి. ఇవి ఎప్పటికైతే కలర్ అయితే పోదండి, ఇవి ఇలానే ఉంటాయి. గ్లాస్ beads అనమాట, షుగర్ beads ఇవి. 5 లైన్స్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మ్యాట్ హుక్ అయితే వేసామండి. లాంగ్ మ్యాట్ హుక్తోనైతే మేకింగ్ చేయించాము. టోటల్ మీకు లెంత్ వచ్చేసి మీకు 21 ఇంచెస్ అయితే ఉందండి. 22 ఇంచెస్ దాకా ఉంటుంది. మంచి హుక్ అండి, మ్యాట్ హుక్ వేయించాము. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఉంటుందండి. 2 mm సైజ్ షుగర్ బీడ్స్తోని మేకింగ్ చేయించాము. మేకింగ్ చేయించినవి కూడా ఉంటే పిక్స్ పెట్టమని అడిగారండి, అందుకనేసి పెట్టేశాము. 20 ఇంచెస్ అనుకోండి, 20 ఇంచెస్ మీకు 21 ఇంచెస్ వరకు అయితే వస్తుంది. నేను చెప్పడం అయితే 20 ఇంచెస్ చెప్తున్నానండి. మీకు లాకెట్ వేసుకున్న తర్వాత మీకు పెద్దగా అవుతుందన్నమాట. దీనికి సెట్ కూడా చూపిస్తాను. టోటల్గా ఇది సెట్టే చూపిస్తానండి. ఈ షుగర్ బీడ్కి ఇది డిటాచబుల్ పెండెంట్ కదండి, మనం ఇలా యాడ్ చేసుకోవచ్చండి.
ఇలా జస్ట్ ఇలా అంటే ఇందులోకి వెళ్ళిపోతాయి. ఇంతేనండి, ఇంతే. ఇలానే ఉంటుందండి. మనం దీన్ని ఎక్కువ గట్టిగా లాగామనుకోండి ఏదైనా సరే విరిగిపోతుంది. మనం నెమ్మదిగా చూసుకొని పెట్టుకుంటే బాగుంటుందండి. అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు, ఇటు అటు అంటే కూడా జరుగుతాయి. ఓకే, ఇది లాకెట్కి సెట్ చేయించామండి. ఇలా అయితే సెట్ చేయించాము. ఎవరికైనా ఈ సెట్ కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి. ఇది దీనికి కమ్మలు కూడా ఇలా వచ్చాయండి. కమ్మలు కూడా ఇలా వచ్చాయి. మేకింగ్ చేయించండి, మేకింగ్ చేయించిన ఐటెం కూడా మాకు పెట్టేసేయండి అని అడుగుతున్నారు. మేకింగ్ చేసుకోలేని వాళ్ళ కోసం అండి. మేకింగ్ చేసుకునే వాళ్ళకి రా మెటీరియల్ కూడా ఉంది, నేను చూపిస్తాను. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని నేను కాస్ట్ చెప్తాను. ఇది మీకు టోటల్ సెట్ వచ్చేసి 899 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 899 free shipping. ఈ ఐటమ్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లాకెట్ కూడా చాలా పెద్దగా ఉందండి. మేకింగ్ చేయించిన తర్వాత అయితే ఐటమ్ చాలా బాగుందండి, చాలా బాగుంది. వేసుకుంటే కూడా చాలా మంచి లుక్ అయితే ఉంటుందండి. లైవ్ వీడియో చేయమని అడుగుతున్నారండి. లైవ్ వీడియో చేయడానికి నాకు వీలు కాదండి, కొంచెం నేను బిజీగా ఉంటాను. అలా అనేసి నాకు లైవ్ చేయడానికి కుదరదు. ఈ ఐటమ్ ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి నక్షి పెండెంట్ అండి. క్వాలిటీ కూడా మనకు గోల్డ్లో చేయిస్తే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. చాలా బాగుంటుంది లక్ష్మీదేవి పెండెంట్. ఇది ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. టోటల్ మేకింగ్ ఐటమ్ అండి, మేకింగ్ చేయించిన ఐటమ్ ఇదైతే. ఇది వచ్చేసి చౌకర్ అండి, చౌకర్ అనమాట. మనకు టోటల్గా మెడకు సెట్ అవుతుంది, ఇలా ఉంటుందండి. 4 లైన్స్తోనైతే మేకింగ్ చేయించాము. ఇది మళ్ళీ వేరే వాళ్ళు అడిగారనమాట, చేయించాము. మీకు ఎవరికైనా ఈ ఐటమ్ కూడా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇది లాస్ట్ పీస్, సింగిల్ పీస్ అయితే ఉందండి. వీటికైతే కమ్మలు అయితే రాలేదు. మీరు ఇది యూస్ చేసుకున్న తర్వాత సైడ్ బ్రోచర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 free shipping. మీకు లాకెట్ వచ్చేసి 350 అలా పడుతుందండి. ప్లస్ ఇవి 4 లైన్స్ అయితే పట్టాయండి. ఇవి Mona Lisa beads, 4 lines Mona Lisa beads. మీకు మేకింగ్కి మీకు మీరు చేయించుకుంటే కూడా ఇది కాస్ట్ అయితే ఎక్కువ అవుతుంది. మనమైతే 550 ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ చౌకర్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి దగ్గర నుంచి కూడా చూడండి.
బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఎవరికైనా వచ్చేస్తుందండి, ఎందుకంటే రింగ్స్ ఎక్కువ ఉన్నాయి. సైజ్ కూడా కొంచెం ఇక్కడ రింగ్స్ కూడా ఎక్కువనే వేయించామన్నమాట. అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. మీకు బ్యాక్ వరకు వచ్చేస్తుందండి. ఇక్కడ వరకు అయితే మనం beads చాలా పెట్టేసామన్నమాట. ఇక్కడ వరకు మీకు beads పెడితే సరిపోతుంది. కానీ మేము ఏం చేసామంటే బ్యాక్ వరకు వచ్చేలాగా బీడ్స్తో మేకింగ్ చేయించామండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది సింగిల్ ఐటమే ఉందండి. లాస్ట్ పీస్ అయితే ఉందన్నమాట. లాస్ట్ పీస్ ఉందండి. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. మినీ కలెక్షన్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా షేర్ చేయండి. ఇంకేదైనా ఐటమ్ నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. అలాగే మినీ కలెక్షన్ని తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసేయండి ప్లీజ్. ఇది వచ్చేసి బిగ్ సైజ్ రామ్ పరివార్ పెండెంట్ అండి. బిగ్ సైజ్ అండి. Big size Ram Parivar pendant. మీకు కమ్మలు కూడా దేని మీదకైనా సరే వచ్చేస్తాయండి. ఎందుకంటే మీకు గాడ్ మోటివ్ కానీ ఏది కానీ లేదనమాట. మీకు ఇక్కడ సీజర్ స్టోన్స్ అయితే ఇచ్చేసారండి. పైన వైట్ స్టోన్ ఉంది, సీజర్ స్టోన్ ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉన్నాయన్నమాట. చూడండి, మీకు కింద ఏవైనా సరే beads యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పర్ల్స్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అండి. ఏవైనా సరే మీరు మేకింగ్ చేసే ఐటమ్ ఏవైనా సరే కింద వీటికి యాడ్ చేసుకుంటే మీకు ఈ కమ్మలు వచ్చేసి ఇంకా వేరే సెట్ మీదకి కూడా మ్యాచ్ అవుతాయండి. ఇది రామ్ పరివార్ పెండెంట్ అండి. సైజ్ కూడా ఇలా ఉంటుందండి. మీకు మేకింగ్ చేయించిన తర్వాత అయితే లెంత్ అయితే పెరుగుతుందండి. లెంత్ అయితే పెరుగుతుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి డిటాచబుల్ పెండెంట్ అండి. పైన కూడా హోల్స్ ఇచ్చేసారు. గోల్డ్ పాలిషింగ్లో వచ్చిందండి. చాలా బాగుంది. ఈ ఐటమ్ ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి. ఇదైతే చాలా బాగుందండి. ఈ ఐటమ్ ఎవరికైనా కావాలనుకుంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. సింగిల్ పీసే ఉందండి. సింగిల్ పీసే ఉంది. మంచి క్వాలిటీ రామ్ పరివార్ పెండెంట్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎవరికైనా కావాలి, రీసేలర్స్కి కూడా కావాలి, సేల్ చేసుకుంటాం అనే వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఓకేనా. ఇది వచ్చేసి బ్లాక్ beads అండి. బ్లాక్ beads ఇలా డక్స్ వస్తాయన్నమాట. అండ్ దీనికి కమ్మలు కూడా వచ్చేసాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఉంటుందండి. ఇలా ఉంటుంది. ఇది లాకెట్ వచ్చేసి మేకింగ్ చేయించామండి. ఇలా అయితే ఉందన్నమాట. బ్లాక్ beads మీకు 20 ఇంచెస్ లెంత్ వరకు అయితే ఉంటుందండి. బ్లాక్ beads విత్ కమ్మలు కూడా వచ్చేసాయండి. మీకు ఈ ఐటమ్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. మినీ కలెక్షన్ ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది వీడియో అయితే చూడడం లేదు, చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోస్ అయితే అన్నీ కూడా చూడండి ప్లీజ్. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. రూబీ స్టోన్ ఉంటుందన్నమాట. పింక్ రూబీ స్టోన్ ఉంటుంది, గ్రీన్ స్టోన్ ఉంటుంది. 350 అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. వీటితో పాటు మీరు ఇంకేదైనా ఐటెం బుక్ చేసుకొని షిప్పింగ్ యాడ్ చేస్తామండి.
ఇవి వచ్చేసి రింగ్స్ అండి. మనము మేకింగ్ చేసుకుంటాం కదా, beads అటు ఇటు జరగకుండా స్టెప్ లాగా చేయించుకుంటాం కదా, అటు ఇటు జరగకుండా ఇలా మధ్యలో వేసేసామంటే అక్కడే నించి ఉంటాయన్నమాట. ఇలా ఉంటుందండి. ఇవైతే 3 లైన్స్ అయితే ఉన్నాయండి. 3 లైన్స్ అయితే స్టాక్ ఉన్నాయి. ఓకేనా? మీకు 1 ప్యాకెట్ వచ్చేసి 25 రూపీస్ పడుతుందండి. ఈ ప్యాకెట్లో వచ్చేసి మీకు 30 పీస్, 25 పీస్ అలా ఉంటాయండి. 30 పీస్ ఉంటాయండి. ఇది ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 3 రింగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. 4 రింగ్స్ అయితే లేవండి. ఇంకొక చిన్న విషయం ఏంటి అంటే మనకి ఇంకా స్టాక్ రావడానికి అయితే చాలా టైం పడుతుందండి. ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. స్టాక్ వచ్చిన వెంటనే నేను వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. నేను హోల్సేల్ కాస్ట్లోనే ఇస్తానండి. ఎవరికైనా నచ్చితే మాత్రం తప్పకుండా ఆర్డర్స్ అయితే ఇవ్వండి. ఇది మంచి లాకెట్ అండి, చాలా బాగుంటుంది. నక్షి పాలిషింగ్తోనైతే వస్తుందండి. మీరు బ్లాక్ బీడ్స్కైనా సరే లేదనుకోండి స్పిన్నర్స్కి అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చండి. ఇలా ఉంటుందండి. బర్డ్స్ వస్తాయి, సైడ్కి వచ్చేసి సీజర్ స్టోన్స్ ఉంటాయండి. కింద ఇలా చక్రంలా ఉంటుంది. ఎలాంటి గాడ్ మోటివ్ అయితే కాదండి. బ్లాక్ బీడ్స్కైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చు. లాకెట్ అయితే ఇంత పెద్దగా ఉందండి. ఓకేనా? మీకు ఈ లాకెట్ వచ్చేసి 350 రూపీస్ పడుతుందండి. 350 రూపీస్ పడుతుంది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి కమ్మలండి, ఇయర్ రింగ్స్ కమ్మలు అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా పుష్ బ్యాక్ వస్తాయి. ఇలా టోటల్గా అయితే గోల్డ్ గుట్టపూసలు వేసి ఉంటాయన్నమాట. ఇలా ఉంటుందండి. పెట్టుకున్నా కూడా మనకు మంచి లుక్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను ఇందాక చౌకర్ చూపించాను కదా, వాటికైనా సరే సెట్ అవుతుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇవి వచ్చేసేమో ఎలిఫెంట్ అండి. ఎలిఫెంట్ కమ్మలు అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా పుష్ బ్యాక్ అయితే ఉంటుందండి. గోల్డ్ పాలిషింగ్లో ఉంటుంది. మంచి టోటల్గా అయితే గుట్టపూసలు వేసి ఉంటుందండి. పెట్టుకున్న తర్వాత అయితే మంచి లుక్ అయితే ఉంటుంది. ఈ సెట్ ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 280 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. 280 rupees plus shipping extra. Single single pieces అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవి మళ్ళీ రీస్టాక్ అయిన తర్వాత నేను ఎవరికైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే మెసేజ్ పెడతానండి. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి పెట్టుకుంటే మాత్రం. ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి, అసలు చాలా పెద్దగా ఉన్నాయి. ఇదైతే అసలు గుత్తుల్లాగా ఉన్నాయండి, దగ్గరకు ఉన్నాయన్నమాట. పికాక్ లాగా వచ్చింది. ఇవి వచ్చేసి ఎలిఫెంట్ అండి.
చాలా బాగుందండి. ఓకే, ఇది వచ్చేసి వినాయకుని పెండెంట్ అండి. ఇక్కడ వినాయకుడు వస్తాడనమాట. మధ్యలో లీవ్స్ అయితే ఉంటాయి, వైట్ స్టోన్స్ అయితే ఉంటుందండి. మనకు బ్లాక్ beads కైనా సరే యూస్ చేసుకోవచ్చు, స్పిన్నర్స్కైనా యూస్ చేసుకోవచ్చు అండి. అటు ఇటుగా అయితే రింగ్ అయితే ఉంటుందన్నమాట. మనకి ఎలా కావాలంటే అలా మూవ్ అవుతుందండి, తిరుగుతుందన్నమాట. ఇది ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి ప్లీజ్. ఇది 250 రూపీస్ పడుతుందండి, 250 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఇదైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? మినీ కలెక్షన్కి అయితే తప్పకుండా లైక్ ఇవ్వండి ప్లీజ్. లైక్ ఇచ్చి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అన్నీ కూడా మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయి. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే ఆఫర్ పెడతానండి, ఆఫర్ పెడతాను, క్లియరెన్స్ సేల్ ఆఫర్ అయితే పెడతానండి. నెక్స్ట్ వీడియో కోసం కూడా వెయిట్ చేయండి. ఓకేనా? ఇవి స్పిన్నర్స్ అండి, స్పిన్నర్స్ మాల అనమాట. మేకింగ్ చేయించిన స్పిన్నర్స్ మాల అండి. ఇది వచ్చేసి 5 లైన్స్తో మేకింగ్ చేయించాము. విత్ హుక్ కూడా మంచి క్వాలిటీ హుక్ ఏనండి, లాంగ్ హుక్ వేయించాము. ఇలా ఉందండి క్వాలిటీ కూడా, మ్యాట్లో వేయించామన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. 5 లైన్స్ అండి, 5 లైన్స్ మీకు 20 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. 22 ఇంచెస్ ఉందండి, 22 ఇంచెస్ ఉంది. మీకు ఈ లాకెట్ సెట్ అవుతుందండి దీనికి. ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మీరు లాస్ట్ వరకు అయినా సరే పెట్టుకోవచ్చు, లేదనుకుంటే మిడిల్లో అయినా సరే పెట్టుకోవచ్చు అనమాట. లేదనుకుంటే షార్ట్లో కూడా పెట్టుకోవచ్చు అండి. ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది. గ్రీన్ కలర్ అండి, ఇది కూడా గ్రీన్ కలర్, ఇది కూడా గ్రీన్ కలర్. 5 లైన్స్ అండి మేకింగ్ చేయించిన ఐటము. ఈ ఐటమ్ ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి, 550 ఫ్రీ షిప్పింగ్. స్పిన్నర్స్ మాల మేకింగ్ చేయించిన ఐటము. అలాగే బిగ్ సైజ్ లక్ష్మీదేవి లాకెట్ అండి, లక్ష్మీదేవి లాకెట్. ఇది ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మేకింగ్ చేయించిన ఐటమ్ అండి. ఓకేనా? ఇది 5 లైన్స్ అండి, 5 లైన్స్ ఉంది, 3 లైన్స్ కాదండి, 5 లైన్స్ ఉంది. మీకు 5 లైన్స్ ఉంది. లక్ష్మీదేవి పెండెంట్ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇవాళ మనం ఇచ్చే ఆఫర్ సేల్ అండి ఇవి మాత్రము. ఇందులో మనకి కలర్స్ పెట్టేసి 1000కి అలా సేల్ చేయొచ్చండి. స్పిన్నర్స్ 5 కలర్స్ ఇచ్చేసి సేల్ చేయొచ్చు, కానీ మాకు అలా వీలు కాదండి. ఇవైతే మేకింగ్ చేయించిన ఐటమ్ అయితే ఉంది, ఇవైతే చూపిస్తున్నానండి. నెక్స్ట్ టైం అయితే అలా అయితే ఆఫర్లో ఇస్తామండి. ఇవైతే 5 లైన్స్ అండి, మంచి హుక్ అండి, హుక్ కూడా చాలా మంచి క్వాలిటీ ఏనండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి.
ఇంకొకటి వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ అనమాట. Black spinners, raw material spinners కూడా ఉన్నాయండి. బ్లాక్ కలర్లో ఉన్నాయి. కావాలి అనుకుంటే బ్లాక్ స్పిన్నర్స్ అయినా సరే మీరు ఆర్డర్ ఇవ్వండి, రా మెటీరియల్ ఇవ్వగలుగుతాము. ఇది బ్లాక్ స్పిన్నర్స్ అండి. దీనికి వచ్చేసి బ్లాక్లో వస్తుందన్నమాట. కింద స్పిన్నర్సే వస్తాయన్నమాట. ఇవి 2 mm సైజ్ అండి. అలాగే బిగ్ సైజ్ లక్ష్మీదేవి పెండెంట్ అండి. లక్ష్మీదేవి పెండెంట్ అండి, బిగ్ సైజు. ఇది కూడా 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 free shipping. ఎవరికైనా ఈ ఐటమ్ కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ కలర్ అనమాట. దీనికి లాకెట్ సెట్ అవుతుంది చూడండి ఒకసారి అయితే. నేను జస్ట్ వేసి చూపిస్తున్నాను. ఇది లాకెట్ ఆల్రెడీ బుక్ అయిందండి. లాకెట్ అయితే స్టాక్ లేదు, ఆల్రెడీ లాకెట్ అయితే బుక్ అయింది. జస్ట్ చూపిస్తున్నానండి. ఈ మాలకైతే చాలా బాగుంది కదా, ఇలా వస్తుందండి. ఇది ఎవరికైనా ఐటెం కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇది ఎవరికైనా కావాల, ఇది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఇది లాకెట్ అయితే బుక్ అయ్యిందండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి. వాట్సాప్లో దీని కాస్ట్ అయితే చెప్తానండి. ఇవి మైక్రో గోల్డ్ పాలిష్ బాల్స్ అండి, గోల్డ్ బాల్స్ అనమాట. ఇవి కొంచెం డిజైన్గా వస్తాయండి. ఇలా అయితే డిజైన్గా ఉంటాయండి. మీరు ఒకసారి చూడండి, గుండ్లలా ఉంటాయి. గుండ్ల పైన ఇలా పాలిషింగ్ అయితే ఉంటుందన్నమాట. ఒకసారి మూవ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. క్వాలిటీ అయితే మైక్రో గోల్డ్ పాలిష్ అండి. ఇవి మైక్రో గోల్డ్ పాలిష్లో వస్తుంది. మీకు ఇది టోటల్గా ఇచ్చేస్తానండి. మీకు ఇది టోటల్గా ఇది సెట్ వస్తు ఇట్లా beads అయితే వస్తాయన్నమాట. beads ఇలా టోటల్గా beads అయితే వస్తాయండి. ఇది మీకు టోటల్గా 120 రూపీస్ పడుతుందండి. 120 రూపీస్ పడుతుంది. ఇది ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. క్వాలిటీ వచ్చేసి మైక్రో గోల్డ్ పాలిష్ అండి. ఇది 2 mm సైజ్ అండి. 2 mm సైజు. పైన ఇలా డిజైన్ అయితే వస్తుందన్నమాట.
పైన ఇలా డిజైన్ వస్తుందండి, డిజైన్ వస్తుందన్నమాట. చాలా beads అయితే ఉంటాయండి. 2 mm సైజు. మీరు ఏ వేటికైనా సరే మిడిల్లో వేసుకోవచ్చు, లేదనుకుంటే బ్లాక్ beads ఇప్పుడు 2 mm సైజు మిడిల్లో 2 లైన్స్ ఇలా మధ్యలో వేసుకుంటున్నారు కదా, ఇవి యాడ్ చేసుకొని కూడా మీరు మేకింగ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఇది 120 రూపీస్ అండి. హోల్సేల్ ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇలా దగ్గర నుంచి అయితే తీసుకోండి, ఎందుకంటే ఇందులో కూడా వేరే వేరే రకాలు ఉన్నాయి కదా, అలా అనేసి ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్. 2 mm సైజ్ అండి ఇవి. ఇది మేకింగ్ చేయించిన ఐటమ్ అండి. ఇది హ్యాండ్ మేడ్ అనమాట. మిడిల్లో వచ్చేసి నక్షి బాల్స్ అయితే వస్తాయి. పైన మీకు వచ్చేసి బెల్ట్ లాగా హుక్ అయితే వస్తుందండి, హుక్ వస్తుందన్నమాట. ఈ ఐటమ్ అయితే చాలా బాగుంటుందండి. ఇది మీరు సింగిల్ ఐటమ్ వేసుకోవచ్చు, మీరు కమ్మలు ఏవైనా సరే యూస్ చేసుకోవచ్చు అండి. 18 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి. ఇది 18 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. పిల్లలకైనా సరే వేసుకోవచ్చు, పెద్దవాళ్ళైనా సరే డ్రెస్ల పైనకైనా సరే యూస్ చేసుకోవచ్చు అండి. క్వాలిటీ అయితే ఇలా ఉంటుందండి. ఇది ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా మేము ఏదన్నా మేకింగ్ చేయించిన ఐటమ్ ఉంటాయి కదా, వాటితో పాటు రా మెటీరియల్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తాయండి. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి స్మాల్ సైజ్ మోనాలిసా beads అండి. మనకు చిన్నగా సైజ్ ఉంటాయన్నమాట, 3D కదండి. ఇది వచ్చేసి 6 mm సైజ్ ఉంటుందండి. 6 mm సైజ్ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది. నేను ముందు చూపించాను కదా, అవి షైనింగ్ ఉంటాయి కదా, ఇవి వచ్చేసేమో షైనింగ్ ఉండకుండా ఇదే ఇలానే ఉంటాయండి, ఇలానే ఉంటాయన్నమాట. ఇది 6 mm సైజ్ అండి మోనాలిసా beads. మీకు ఇది లెంత్ కూడా మీకు 12 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. మీకు సింగిల్ లైన్ వచ్చేసి 49 రూపీస్ పడుతుందండి. ఇవైతే స్టాక్ అయితే వచ్చాయండి. ఇవి ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. అంటే ముందు వీడియోలో కూడా మీరు ప్రీవియస్ వీడియోస్లో చూడండి, కలర్స్ అయితే అవే వచ్చాయి. ఇది ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీరు సింగిల్ లైన్, 2 లైన్స్, 3 లైన్స్ పంపించమంటే పంపిస్తామండి, కానీ ప్లస్ షిప్పింగ్ అయితే 80 రూపీస్ అవుతుంది. ఇప్పుడు ఈ సింగిల్ లైన్ పంపించమంటారు, సింగిల్ లైన్కి అయితే మీకు 80 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అవుతుందండి. ఓకేనా? దీనికి కూడా సింపుల్ చిన్న లాకెట్ అయితే చూపిస్తానండి. నచ్చితే అయితే తీసుకోండి.
చూడండి. కలర్స్ ఉండవండి. కలర్స్ ఇవి ఇప్పుడు లాకెట్స్ చూపిస్తాం కదా! లాకెట్స్ చూపించిన వాటిలో కలర్స్ ఇప్పుడు సింగిల్ కలర్సే వస్తాయన్నమాట. అందులోనే ఇప్పుడు ఇదే దాంట్లో వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. ఇప్పుడు ఇదే దాంట్లో ఇవే కలర్స్ ఎక్కువ రావన్నమాట. ఇలా ఉంటుంది చూడండి. అయితే మీరు ఇవి మోనాలిసా beads ఇవి తీసుకోవాలి అనుకుంటే 2 లైన్స్ అయితే సరిపోవండి. మీరు 3 లైన్స్ అయితే తీసుకోవాలి. 2 లైన్స్ మేకింగ్కి 3 లైన్స్ తీసుకుంటే సరిపోతుంది. 2 లైన్స్ మేకింగ్కి 3 లైన్స్ తీసుకుంటే సరిపోతుందండి. మీరు 2 లైన్స్ తీసుకొని మేకింగ్ చేసుకుంటే మీకు గొంతు వరకు వచ్చేస్తుంది అనమాట. మీరు లాంగ్ హుక్ వేసుకుంటామంటే ఓకేనండి, సరిపోతుందేమో. మీకు దీనికి లాకెట్ అయితే చాలా బాగా సెట్ అవుతుందండి. మీకు ఇది కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి. వీటి కాస్ట్ అయితే మీకు 49 రూపీస్ పడుతుందండి. ఇవైతే 49 రూపీస్ పడుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలాగే రామ్ పరివార్ పెండెంట్ అండి. ఇది రామ్ పరివార్ పెండెంట్ అనమాట. క్వాలిటీ చూడండి. ఇంతకుముందు వీడియోలో కూడా నేను ఇది చూపించాను మీకు. చూపించాను. ప్రీవియస్ వీడియోస్లో ఉంటాయండి. కలర్స్ కూడా పెట్టాను. అయితే ఇది సింగిల్ ఐటమ్ అయితే ఉందండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. 199 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మీరు ఈ మోనాలిసా బీడ్స్కు కూడా మీరు మేక్ చేసుకోవచ్చు, చేసుకొని కూడా వేసుకోవచ్చు అండి. మీరు 4 లైన్స్ తీసుకొని ఇవే beads అయినా సరే వీటికి యాడ్ చేసుకోవచ్చు అండి. ఇలా వేసుకోవచ్చు. ఈ మోనాలిసా ఈ beads ఉంటాయి కదండి, ఈ beads మీరు ఇక్కడ కింద మేకింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. ఓకే. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. అలాగే మినీ కలెక్షన్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. మీరు షేర్ చేస్తేనే నా వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే చాలామంది అయితే మన వీడియోకి అయితే లైక్స్ ఇవ్వడం లేదు. ప్లీజ్ మినీ కలెక్షన్స్కి అయితే లైక్స్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తేనే నా వీడియో అనేది మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుందన్నమాట. మీరు లైక్స్ ఇవ్వకపోతే నా వీడియో అనేది రీచ్ అవ్వదు. చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నానండి. Please support my channel. Thank you అండి. బాయ్.